క్షయ జ్ఞానదీప్తి ఆవివేక ఖ్యాతి అని చెప్తున్నారు. అంటే ఈ యోగాంగాలు అష్టాంగ యోగ విధానాన్ని ఎవరైతే అనుష్ఠిస్తారో, ఆచరిస్తారో వాళ్ళ యొక్క అశుద్ధిక్షయ, వాళ్ళల్లో ఉన్నటువంటి అశుద్ధి, అజ్ఞానము, అవిద్య ఇవన్నీ నశిస్తాయి అన్నమాట.
హ్మ్.
యోగ అంగాన్ అనుష్ఠాన అదుక్ష అశుద్ధిక్షయ జ్ఞానదీప్తి అంటే జ్ఞానం అనేటువంటిది ప్రకాశిస్తుంది.
ప్రకాశం.
జ్ఞానదీప్తి.
దీప్తి.
ఆవివేక ఖ్యాతే అంటే అవివేకం కాదు, ఆవివేక ఖ్యాతే అంటే వివేకము ఖ్యాతి నొందుతుంది, అంటే వృద్ధి నొందుతుంది.
ఆహా!
అంటే ఎవరైతే ఈ అష్టాంగ యోగ విధానాన్ని ఆచరిస్తారో, అనుష్ఠిస్తారో వాళ్ళల్లో ఉన్నటువంటి కల్మషాలు, తర్వాత అవిద్య, అజ్ఞానము రహితమయ్యి తర్వాత జ్ఞానం అనేటువంటిది ప్రకాశిస్తుంది.
హ్మ్. హ్మ్.
జ్ఞానదీప్తి అంటే దీ దీపించడం అంటే ఏంటి? ప్రకాశించడం.
అవును.
అది జ్ఞానదీప్తి. ఆవివేక ఖ్యాతి అంటే వివేకము వృద్ధి నొందుతుంది అని చెప్తున్నారు అన్నమాట. నెక్స్ట్ ఏం చెప్తున్నారంటే ఆ ఆ అంగాలు ఎనిమిది, అష్టాంగాలు అంటే ఎనిమిది అంగాలు ఏందో చెప్తున్నారు అన్నమాట.
హ్మ్.
యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధయో అష్టావంగాని.
నియమ, ప్రాణాయామ, ప్రత్యాహార,
అంటే యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణ, ధ్యానము, సమాధి అనేటువంటిది ఎనిమిది కూడా దాని యొక్క అంగాలు. మళ్ళీ ఒక్కొక్క దాని గురించి చెప్తున్నారు అన్నమాట. అహింస, సత్య, అస్తేయ, బ్రహ్మచర్య, అపరిగ్రహ, యమాహ.
బ్రహ్మచర్య, పరిగ్రహ, సమాధి.
అంటే అహింస, సత్యము, అస్తేయము, బ్రహ్మచర్యము, అపరిగ్రహము, ఈ ఐదు కలిపి యమము, యమములు అని చెప్తారు అట్లా.
స్థేయం, బ్రహ్మచర్య, యమ. ఆహా!
మళ్ళా ఇవి ఇది జాతి, దేశ, కాల, సమయ అనవచ్ఛిన్న సార్వభౌమ మహావ్రతం.
జాతి, దేశ, కాల, సమయ, ఆలోచన, సర్వ మహావ్రతం.
అంటే ఇది ఏ జాతి వాళ్ళు చేయాలి, ఏ జాతి వాళ్ళు ఆచరించకూడదని ఏం లేదు. అన్ని జాతుల వాళ్ళు దీన్ని ఆచరించవచ్చు. తర్వాత ఏ దేశం వాళ్ళు ఆచరించాలి, ఏ దేశం వాళ్ళు ఆచరించకూడదు అలాంటివి కూడా ఏం లేదు. ఏ దేశం వాళ్ళైనా ఆచరించవచ్చు.
దేశకాలాలు.
తర్వాత జాతి, దేశ, కాలం. తర్వాత ఈ అన్ని కాలాల్లో కూడా దీన్ని ఆచరించవచ్చు. తర్వాత దీనికి ఏ సమయంలో ఆచరించాలి, ఏ సమయంలో ఆచరించకూడదు అనేది కూడా ఏం లేదు. అన్ని సమయాల్లో కూడా ఆచరించవచ్చు. ఆ తర్వాత సార్వభౌమ అంటే ఇది మహావ్రతం. సార్వభౌమ మహావ్రతం అంటే ఇది గొప్ప వ్రతము, అంటే ఇంతకంటే గొప్ప వ్రతం ఇంకోటి లేదు.
లేదు.
ఎందుకంటే నిన్ను జీవుణ్ణి దేవుడిగా మార్చేటువంటి ఈ యొక్క ఇదే ఈ పతంజలి యోగ సూత్రాలు అన్నమాట.
హ్మ్.
కాబట్టి నిన్ను నువ్వు నువ్వు ఈ శరీరాన్ని కాదు, ఇందులో ఉన్నటువంటి ఏ చైతన్యం అయితే ఉందో ఆ చైతన్యమే నువ్వు, ఆ ఆత్మే నువ్వు అనేటువంటిది ఆ స్థితికి నిన్ను ఉద్ధరింపజేస్తుంది అనమాట. ఆ స్థితికి నిన్ను చేరుస్తుంది అనమాట. అందుకే దీన్ని మహావ్రతం అన్నారన్నమాట. తర్వాత శౌచ, సంతోష, తప, స్వాధ్యాయ, ఈశ్వర ప్రణిధానాన్ని నియమ.